ఇంటి వద్ద నిలిపి ఉంచిన బైక్ ను గుర్తు తెలియని వ్యక్తి దగ్ధం చేసిన సంఘటన సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట 11వ వార్డులో శుక్రవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. దుబ్బాక ఏఎస్ఐ సంధాని తెలిపిన వివరాల ప్రకారం లచ్చపేటకు చెందిన ముస్తఫా సిద్దిపేటలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడన్నారు. తన ద్విచక్ర వాహనం ప్రతిరోజులాగే లచ్చపేట 11వ వార్డు కౌన్సిలర్ నందాల శ్రీజ శ్రీకాంత్ వాళ్ల ఇంటి పక్కన పార్క్ చేశాడన్నారు. శనివారం ఉదయం వాహనం దగ్ధమై ఉండడాన్ని చూసి బాధితుడు దుబ్బాక పోలీసులకు సమాచారం ఇచ్చాడన్నారు. తాము సంఘటనా స్థలాన్ని పరిశీలించి కౌన్సిలర్ ఇంటి వద్ద అమర్చిన సీసీ కెమెరాలు ఫుటేజ్లను పరిశీలించామని, గుర్తు తెలియని వ్యక్తి బురఖా కప్పుకొని అర్ధరాత్రి వచ్చి పెట్రోల్ పోసి వాహనాన్ని దగ్ధం చేసినట్లు సీసీ కెమెరాలో రికార్డయిందన్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసి త్వరలోని నిందితుడిని గుర్తించి చర్యలు తీసుకుంటామని ఏఎస్ఐ తెలిపారు.
గ్రామంలో మధ్యరాత్రి 2 గంటల ప్రాంతంలో ఒకతను బుర్ఖా కప్పుకొని బుర్ఖా వేసుకొని వచ్చి ముస్తఫా అనే అతనికి సంబంధించిన మాస్ట్రో వెహికల్ ఇంటి ముందు పార్క్ చేసి ఉంది. దాన్ని పెట్రోల్ పోసి కాలబెట్టడం జరిగింది. దాని విషయంలో మేము వచ్చేసి సీసీ ఫుటేజ్ అన్ని పరిశీలించినాము. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. తర్వాత ఎవరనేది ముద్దాయి ఎవరనేది తెలిసిపోతుంది.
నేను సిద్దిపేట సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తాను సార్. రోజు యథావిధిగా నేను ఇక్కడనే బండి పార్క్ చేస్తాను 2 సంవత్సరాల నుంచి. రాత్రి అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు <clears throat> 2:30 నేను పనికి పోకుండా నాకు బండి కాలబెట్టింది సార్.